హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. అటువంటి హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. వస్తే ఏమన్నాడు తెలుసా ప్రియులారా? ఎట్లా ప్రార్థించాడు తెలుసా ప్రియులారా? అధికారంలో ఉన్నాడు, రాజుగా పరిపాలిస్తున్నాడు, ఒక దేశానికే రాజు. అటువంటి రాజు మరి రాజులకి, ఈ అధికారులకి రాజులకి మీద గర్వం ఉంటుంది, దేవుని దగ్గరికి రారు, ఎందుకంటే వీళ్ళ మీద పోటుకోళ్ళని. మరి హిజ్కియాకు గర్వం లేదు. గర్వం లేకుండా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. తను చేసిందంతా కూడా గుర్తు చేస్తున్నాడు. గుర్తు చేయడం దేవుని గుర్తు లేదని కాదు, దేవుని గుర్తే. తను చేసిందంతా గుర్తు చేస్తున్నాడు. ఏమని? నేను యథార్థ హృదయుడనే అయ్యా. చూడు మరి ఆ మాటలు యథార్థంగా ఉండబట్టే నేను యథార్థ హృదయుడనే అంటున్నాడు. యథార్థంగా జీవితం లేకపోతే నేను యథార్థవంతుడనయ్యా అని దేవుణ్ణి ప్రార్థించలేడు. కాబట్టి మనం ఎట్లా ఉండాలి? యథార్థ హృదయుడుగా ఉండాలి మనం. అదే హిజ్కియా యథార్థ హృదయుడు కాబట్టి నేను యథార్థ హృదయుడునై ఉన్నాను అని ప్రార్థిస్తూ ఉన్నాడు. తర్వాత రెండవది సత్యముతో. సత్యముతో అంటే సత్యం అంటే యేసయ్యా నేనే సత్యము, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానని చెప్తున్నారే. సత్యముతో నీవు కలిగి, ప్రభు కలిగి నేను ఏ విధంగా ఉన్నాను అంటున్నాడు. తర్వాత నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో. దేవుని దృష్టికి సమస్తము అనుకూలంగా జరిగించాడంట. మరి మనం కూడా అదేవిధంగా దేవునికి అనుకూలంగా మన క్రియలు, మన మాటలు, మన ఆలోచనలు ఉంటే దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు. మనం ప్రార్థించినా దేవుడు మన ప్రార్థన ఆలకించట్లేదంటే ఈ లక్షణాలు లేవు. దేవునికి స్తోత్రం. నేర్చుకోవాలి మన అందరం కూడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇన్ని చేసినా దేవుని యందు ఎంత అనుకూలంగా ఎంత మంచిగా జీవించినా చివరికి ఏమని పెట్టాడో చూడండి. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొనుము అంటాడు. అయ్యా ఇవన్నీ కాదు ప్రభువా, నేను నీకు అనుకూలంగా చేసి ఉండొచ్చు, పక్కన పెట్టేశాడు. తర్వాత యథార్థ హృదయంతో నేను జీవించి ఉండవచ్చు, అది పక్కన పెట్టేశాడు. సత్యంతో నీ సన్నిధిని నేను ఎట్లు జీవించుతునో అన్నాడు, అది పక్కన పెట్టేశాడు. ఇవన్నీ కాకుండా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొనుము అంటున్నాడు. నీ కృప అంటే ఉచితంగా, ప్రభువా నేను ఏం చేయలే, ఈ చేయ దృష్టిలో పెట్టుకోవద్దు, నీ కృప నా మీద చూపించు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
అర్థమైందండి? ఇక్కడ పాయింట్ అర్థమైందా? నువ్వు మంచిగా చేసినా నీ మంచి ఎందుకు పనిరాదు. నీ మంచి మురిగుడ్డ లాంటిది. అందుకని మంచి చేయొద్దని కాదు, మంచి చేయాలి. నీ మంచి మానవుని మంచి ఎందుకు పనికిరాదు, మంచి కాదు ప్రభు అదే అంటున్నాడు. అదే ప్రార్థన భావం ఇది ఇక్కడ. హిజ్కియా ప్రార్థన భావం అదే. ఎందుకని మంచి చేశాను ఇవన్నీ కాదు ప్రభు, నా మంచిని బట్టి కాదు, నీవు చెప్పిన దాన్ని బట్టి కాదు, నీ ఇష్టం వచ్చిన దాన్ని బట్టి కాదు ప్రభు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని మరి వేడుకుంటున్నాడు. ఎంత గొప్ప ప్రార్థన చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. నా ప్రాణము నీ కొరకు కృంగిపోవుచున్నది, నా ప్రాణము నీ కొరకు కృంగిపోవుచున్నది, నా రక్షణకర్తయైన మహాదేవుడాయనని, నా రక్షణకర్తయైన మహాదేవుడాయనని మాట్లాడుమో దేవు మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో. హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత ఏం చేశాడు? కన్నీరు విడిచాడు. మహారాజు అయ్యుండి కన్నీరు విడిచడం అంటే దేవునికి ఎంతో గొప్పగా అనిపించింది. దేవునికి స్తోత్రం. చూశారండి, మన మామూలుగా మనకే కన్నీళ్ళు రావా? కన్నీళ్ళు ఉన్న కన్నీళ్ళు వెనకపోతాయి. ఈ లోకం బాధలు వస్తే కన్నీళ్ళు వస్తాయేమో కానీ దేవుని యందు ఆత్మ కలిగి ప్రార్థన చేసినప్పుడు కన్నీళ్ళు రావు. కన్నీటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అంత మహారాజు అయ్యుండి కూడా కన్నీరు ఖర్చు అంటే, కన్నీరు ఖర్చు అంటే తన గర్వాన్ని తీసేసుకున్నాడు, తన గర్వాన్ని పక్కన పెట్టాడు, తన అహాన్ని పక్కన పెట్టాడు, తన రాజరికాన్ని పక్కన పెట్టాడు. మామూలు సాధారణమైన మనిషిలాగా కన్నీరు కార్చాడు దేవుని ముందు. దేవునికి ఎంతో సంతోషమేసి ఆ ప్రార్థన విని ఏం చేశాడు తర్వాత దేవుడు 15 సంవత్సరములు ఆయుష్ను పెంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అష్షూరు రాజుల సైన్యము నుండి విజయాన్ని చేకూర్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. అది ప్రార్థన యొక్క మర్మం. దేవునికి స్తోత్రం. మనం ప్రార్థన చేస్తాం, పెదలు ఆడితే కానీ దేవుని దగ్గరికి వెళ్ళాం. పెదలు ఆడతాయి, ప్రభో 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 అట్టటి కాదు. అక్కడ మన క్రియలు బాగుండాలి, మన జీవితం బాగుండాలి, మన మాటలు బాగుండాలి. అన్నీ బాగున్నప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోతాయి. లేకపోతే వెళ్ళవండి. నువ్వు తెల్లవారులు ప్రార్థన చేయ, మన జీవితం బాగోకపోతే. అందుకనే దేవుడి సువార్తకు వచ్చే రావటంలోనే మీరు మారు మనసు పొందండి అన్నారు. ఎందుకు తెలుసా? ఎందుకే.